Hello viewers, welcome back to my channel Meenakshi Innovative Ideas. If you like this video, please like, share and subscribe. ఇది విజ్ఞాన శాస్త్రం module పన్నెండులోని quiz. దీన్ని ఎలా ఆన్సర్ చేయాలో చూద్దాం. విద్యార్థులు తమ చుట్టూ జరుగుతున్న మార్పుల జాబితాను రూపొందించమని కోరారు. వాటిలో నాలుగు కింద ఇవ్వబడ్డాయి. ఏ మార్పును తిరిగి యథాస్థితికి తీసుకురావచ్చు? సరైన సమాధానాన్ని గుర్తించబడడం జరిగింది. ఇందులో మనం యథాస్థితికి తీసుకురాగల అంశం ఆప్షన్ ఏంటంటే పిండి ముద్దను చపాతీగా మార్చుట, చపాతీని మళ్ళీ పిండి ముద్దగా కూడా చేయొచ్చు. కాబట్టి యథాస్థితికి తీసుకురాగలది పిండి ముద్దను చపాతీగా మార్చుట దా అన్నదాన్ని సూచించాలి మనం. కింది వాటిలో ప్రాథమిక స్థాయిలో విజ్ఞానశాస్త్ర అభ్యసన ఫలితం కానిది ఏది? విజ్ఞానశాస్త్ర అభ్యసన ఫలితం కానిది ప్రక్రియలు దృగ్విషయాలను అర్థం చేసుకుంటుంది. ఇది విజ్ఞానశాస్త్ర అభ్యసన ఫలితం కాదన్నమాట. విజ్ఞాన శాస్త్రాన్ని ఒక జ్ఞాన రాశిగా చెప్పుటలో క్రింది వానిలో సరైనది ఏది? గతిశీలమైంది, నిర్వహించబడినది, విస్తరించినది, ఇవన్నీ కూడా విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన అంశాలే కాబట్టి పైవన్నీ అనే ఆప్షన్ మనం ఎంచుకోవాలి. మీరు విద్యార్థులకు ఈ క్రింది కార్యాచరణను ప్రదర్శిస్తున్నారు. ఉల్లిపాయను తరిగి నీటిలో కరిగించబడినది. ఏర్పడిన ద్రావణం లిట్మస్ పరీక్షలో ధనాత్మక ఫలితాన్ని చూపిస్తుంది. దీని దృగ్విషయం కోసం సరైన ఎంపికను ఎంచుకోండి. దీనికోసం మనం నీలి లిట్మస్ ఎరుపు రంగుగా మారే ద్రావణం ఆమ్లం అనేది మనం గుర్తించడం జరుగుతుంది. ప్రోటీన్తో తయారైన ఫైబర్ గురించి అన్వేషించమని అభ్యాసకులు కోరారు. క్రింది వానిలో దేనిని వారు అన్వేషించాల్సిన అవసరం ఉంది? ప్రోటీన్తో తయారైన ఫైబర్ అంటే మనకి అన్డౌటెడ్లీ పట్టు. తరగతిలో ద్రావణాలు గుర్తి గురించి చర్చిస్తున్నప్పుడు మీరు ఒక విద్యార్థిని పిలిచి ఒక పదార్థాన్ని నీటిలో కరిగించమని చెప్పారు. పదార్థం యొక్క కొంత మొత్తాన్ని జోడించిన తర్వాత ఇది పాత్ర దిగువన కనిపించడం ప్రారంభిస్తుంది. విద్యార్థుల నుండి మీరు ఏ తీర్మానాన్ని ఆశించారు? పాత్ర దిగువన కనిపించడం ప్రారంభిస్తుంది కాబట్టి ద్రావణం సంతృప్తమవుతుంది. అన్ని శబ్దాలు మానవులకు వినబడవు అని గ్రహించడానికి మీరు విద్యార్థులకు సహాయం చేయాలనుకుంటున్నారు. మీ అభిప్రాయంలో అత్యంత ప్రభావవంతమైన వ్యూహం ఏమిటి? అన్ని శబ్దాలు మానవులకు వినబడవు అని గ్రహించడానికి మనం ప్రాజెక్ట్ పద్ధతిని ఉపయోగిస్తే మనకి విజయవంతం అవుతుంది వ్యూహం కనుక ప్రాజెక్ట్.
ధ్వనిని ఉత్పత్తి చేసే వివిధ మార్గాలను పరిచయం చేయడానికి మీ సహ ఉపాధ్యాయుడు తన తరగతి విద్యార్థులకు ఒక కృత్యాన్ని ఇవ్వదలుచుకున్నాడు. విద్యార్థులు ధ్వనిని ఉత్పత్తి చేయుటకు తనకు నచ్చిన మార్గాన్ని ఎంచుకునే అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ దానివల్ల మీ తరగతిలోని విద్యార్థులు ఇబ్బంది పడకూడదని మీరు కోరుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో మీ సహ ఉపాధ్యాయుడికి మీరు ఇచ్చే సలహా ఏమిటి? తరగతులు డిస్టర్బ్ అవ్వకుండా చెయ్యాలి అంటే ఏం చేయాలి? తరగతులకు దూరంగా ఆట స్థలంలో విద్యార్థిని తీసుకెళ్ళమని చెప్పడం ఒక సూచన కాబట్టి అది మనం ఎంచుకోవాలి. మీరా మీ తరగతిలో దృష్టిలోపం ఉన్న విద్యార్థిని జరుగుతున్న అన్ని కార్యకలాపాల్లో ఆమె కూడా చేర్చబడింది అని నిర్ధారించడానికి మీరు ఈ క్రింది విధానాల్లో ఏది అనుసరిస్తారు? ఆమెకు వివిధ కంపించే వస్తువులు తాకడానికి మరియు అనుభూతి చెందడానికి అవకాశం కలిగించడం, తబలా పొరపై వ్యాపించిన ధాన్యపు గింజల కంపనాన్ని అనుభూతి చెందడం, ఆమె లేదా అతడు గమనిస్తున్న విషయాన్ని వివరించే మరో విద్యార్థి సహాయకుడిగా ఉండడం. పైన పేర్కొన్న అన్ని విధానాలు కలిపి మనం ఆ అమ్మాయికి చెప్పవచ్చు. భారతదేశంలో పాఠశాల విద్యలో ఏ దశలో విజ్ఞాన శాస్త్రం ఒక ప్రత్యేక విభాగంగా ప్రవేశపెట్టబడింది? ఒక ప్రత్యేక అంటే ప్రత్యేక సబ్జెక్ట్ అనమాట, ప్రాథమికోన్నత దశలో. ఇప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చాయో చూద్దాం. పదికి పది కాబట్టి మనకి quiz విజయవంతంగా పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.